మంచిర్యాల జిల్లా కేతనపల్లి మున్సిపాలిటీలో మంత్రి వివేక్ వెంకటస్వామి జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్తో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. పదకొండు వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులకు భూమి పూజ నిర్వహించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ కేతనపల్లి మున్సిపాలిటీలో వంద కోట్లతో అభివృద్ధి పనులు చేస్తున్నామని తెలిపారు. తాను ఎమ్మెల్యే అయ్యాక డెబ్బై శాతం నిధులు కేతనపల్లి మున్సిపాలిటీకి నగరాభివృద్ధి కింద టీఎంఎఫ్ సిఎస్ఆర్ నిధులు మంజూరు చేయించి పనులు చేయిస్తున్నామని తెలిపారు.
ఆయుష్యమారోగ్యమాయు ప్రాచ్యదాపరివేధాసౌచతాకంకపుత్రికాः ముఖపురం నక్షతా విశ్వమాస చందనం
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్త ఫండ్స్ నగర అభివృద్ధి కింద, డిఎస్ డిఎంఎఫ్ కింద, ఇంకా సిఎస్ఆర్ కింద, టిఎఫ్ఐడిసి కింద మళ్ళా నిధులు శాంక్షన్ చేపించి ఇక్కడ సుమారు వంద కోట్లతోని కేతాన్పల్లిలో వర్క్స్ నడుస్తున్నాయి. అమృత్ స్కీమ్ నలభై కోట్లు, ముప్పై ఇతర నిధులతోని సీసీ రోడ్స్, డ్రైన్స్ అన్ని వార్డులలో పనులు నడుస్తున్నాయి.